శివుణ్ణి భోళాశంకరుడు అని ఎందుకంటారో నిరూపించే ఒక అద్భుతమైన యథార్థ గాథ ఇది. శివుడు మెచ్చిన దొంగ, ఒక రాత్రిలో మారిన తలరాత. ఒక దొంగ గుడిలో దొంగతనం చేయడానికి వెళ్ళి సాక్షాత్తు ఆ పరమశివుణ్ణే మెప్పించి నాయనార్ అంటే శివభక్తుడిగా ఎలా మారాడో తెలుసా? ఈ కథ వింటే మీ కళ్ళు చెమ్మగిల్లుతాయి. చాలా ఏళ్ల క్రితం ఒక ఊరిలో ఒక దొంగ ఉండేవాడు. అతనికి దైవభక్తి లేదు. కేవలం ఆకలి తీర్చుకోవడం కోసం దొంగతనాలు చేసేవాడు. ఒక శివరాత్రి నాడు ఊరంతా జాగారం చేస్తూ ఉంటే ఇతను మాత్రం ఏదైనా గుడిలో నగలు దొంగిలించాలని ఒక పాత శివాలయానికి వెళ్ళాడు. గుడి లోపల చీకటిగా ఉంది. పైన ఒక దీపం వెలుగుతోంది, కాని అది ఆరిపోయేలా ఉంది. విగ్రహం పైన ఉన్న నగలు స్పష్టంగా కనిపించడం లేదు. ఆ దీపం వెలుగును పెంచడానికి ఆ దొంగ తన దగ్గర ఉన్న ఒక పాత వస్త్రాన్ని చింపి వత్తిలా చేసి ఆ దీపంలో వేశాడు. దీపం వెలిగింది, వెలుగు వచ్చింది. కాని ఆశ్చర్యమేంటంటే దొంగతనం చేయడానికి వెలుగు కావాలనుకున్న ఆ దొంగ ప్రయత్నాన్ని శివుడు తన సన్నిధిలో దీపం వెలిగించిన పుణ్యంగా స్వీకరించాడు. అప్పుడే గుడిలోకి కొందరు భక్తులు వచ్చారు. దొంగ భయపడి శివలింగం వెనక దాక్కున్నాడు. శివరాత్రి ఉపవాసం వల్ల వాడు నీరసించిపోయి అక్కడే నిద్రపోయాడు. కలలో శివుడు కనిపించి, బిడ్డా, నీవు చేసిన దొంగతనం ప్రయత్నంలో కూడా నా ఆలయంలో వెలుగు నింపావు. ఈ రోజు నుండి నీ పాపాలన్నీ తొలగిపోయాయి అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఆ క్షణం నుండి ఆ దొంగ తన వృత్తిని వదిలేసి పరమశివభక్తుడిగా మారిపోయాడు. ఆయనే అరవై మూడు నాయనార్లలో ఒకరైన కలియనాయనార్. చూశారా, మనసులో తెలియక చేసిన చిన్న మంచి పనిని కూడా ఆ శంకరుడు కొండంత పుణ్యంగా మారుస్తాడు. ఈ అద్భుతమైన శివలీల మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చెయ్యండి.